Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందల గ్రామంలో స్థానిక ఎన్నికల సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి అద్దండి ప్రకాష్ను గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపియాలని వేడుకుంటూ, నిరంతరం ప్రజాసేవ లక్ష్యంగా, అభివృద్ధి ధ్యేయంగా పోటీలో ఉన్నానని, మీ అందరి అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు వేసి గెలిపియగలరని కోరారు. ప్రజలలో మమేకమై ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటానని ఇంటింటికి ప్రచారం చేశారు. తమ విజయంతో ఎలగందల రూపురేఖలే మారాలని కోరారు.
నేను ఏ తప్పు చేశాను? ఎందుకు ఈ దుష్ట శక్తులన్నీ ఏకమైనాయో ఒక్కసారి అర్థం చేసుకోండి. కేవలం కేవలం నన్ను గోల్ చేసుకునే యావత్ ప్రత్యర్థులు ఏకమై నన్ను ఓడించాలని ప్రయత్నం చేస్తున్నారు. అయినా కానీ గ్రామంలో అన్నా మేమున్నాము, మీరు భయపడకండి, మీరు బాధపడకండి, మరోసారి మీరే సర్పంచ్గా ఎలగందల్ గ్రామంలో గెలవబోతున్నారు. అయ్యా, నేను ఏ తప్పు చేశాను? ప్రజలారా ఆలోచన చేయండి. ఈరోజు ఈ నలుగురు అభ్యర్థులు ఎందుకు ఏకం కావాల్సి వచ్చింది? నాలాంటి మంచి వ్యక్తి ఉంటే గ్రామంలో వాళ్ళ తప్పులు నడవవు, వాళ్ళ పప్పులు ఉడకవు. ఆలోచన చేసుకొని నిర్ణయం చేసుకోండి ప్రజలారా. ఎందుకు ఈ రకమైన కక్ష సాధింపు చేస్తున్నారు నలుగురు ప్రత్యర్థులు? ప్రజలందరికీ తెలిసిపోయింది ఏం జరుగుతున్నదో. ప్రజలు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటారు. ప్రజలే నా నా విజయాన్ని ఆపలేవు. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు నా వెనుకాల ఉన్నారు. గుర్తుంచుకోండి ప్రజలారా, మూడోసారి నేను గెలిచి హాట్రిక్ చేస్తూ గ్రామంలో మరొక ఐదు సంవత్సరాలు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గ్రామ ప్రజలకు రెండుసార్లు నాకు గౌరవాన్ని ఇచ్చి సర్పంచ్ హోదాలో కూర్చోబెట్టి మూడోసారి కూడా నాకు హ్యాట్రిక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండి ప్రజలందరూ నా వెంటే ఉన్నారు. నేను చెప్పడం కాదు, ప్రజలారా మీరు గమనిస్తున్నారు. నా వెనకాల ఎన్ని కులాలు ఎన్ని మతాలు ఉన్నాయో చూడండి. నేను చెడ్డ వ్యక్తినైతే అంతమంది నా వెంటాల రారు. నేను ప్రతిరోజు రెండు వందల మందితో ప్రచారం చేస్తున్నా, అది గమనించండి. తప్పు చేసే వ్యక్తినైతే నాతో ఎందుకు వస్తారు వీరు? చెడు చేసే వ్యక్తినైతే నాతో ఎందుకు వస్తారు వీరు? ఆలోచన చేయండి. ఇవాళ నా గెలుపును అడ్డుకోవడానికి ప్రత్యర్థులందరూ ఏకమై నా మీద దాడి చేస్తున్నారు. అయినా నేను భయపడను. నేను భయపడే వ్యక్తిని కాదు. రాజకీయంలో దిగిన తర్వాత భయం అనేది ఉండకూడదు. ఎన్నో ఎన్నో అడ్డంకులు వస్తాయి, వాటన్నిటిని కూడా ఛేదించుకుంటూ ముందుకెళ్ళడమే రాజకీయంలో ఒక భాగం. ముందుగానే చెప్పిన, మీరు ఎన్ని ఎత్తుగడలు వేస్తే అంతకన్నా నేను రెండింతలు మూడింతలు ఎత్తుగడలు వేస్తా అని చెప్పిన. ఆలోచన చేసుకోండి. ఈరోజు మీరు సోషల్ మీడియాలో గ్రామానికి సంబంధించిన గ్రూపులలో మా కార్యకర్తలు మాట్లాడకుండా మీరు ఆ సోషల్ మీడియా నుంచి తీసివేయడం జరిగింది, డిలీట్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో ఉంటే ఏమీ లేకపోతుంది. వారి మనసులో ఉన్నా, నేను గ్రామం మనసులో ఉన్నా ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచన చేసుకోండి. సోషల్ మీడియా నుంచి ఎంతమందిని డిలీట్ చేస్తారు? ఎన్ని సోషల్ మీడియా నుంచి డిలీట్ చేస్తారు? అది పద్ధతి కాదు. అయినా కానీ నేను మీకు ఒక్క ఫోన్ కూడా చేసి అడగలేదు. జరగని అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది అనే ఉద్దేశంతో మా పిల్లలందరికీ కూడా మౌనంగా ఉండండి, మీరు ఏం మాట్లాడకండి, కాలం నిర్ణయిస్తుంది. పదకొండవ తేదీ నాడు మనమేందో వాళ్ళకు చూపించాలి అలా చెప్పుతూ పిల్లలందరినీ మౌనంగా ఉంచుతున్నా. ఆలోచన చేసుకోండి. నేను మాట్లాడుతున్నది తప్ప మీరు సోషల్ మీడియా నుంచి పిల్లలందరినీ డిలీట్ చేస్తలేరా? మీడియా నుంచి మాత్రమే డిలీట్ చేస్తారు కావచ్చు, వాళ్ళ మనసులో నుంచి నన్ను డిలీట్ చేయలేరు. గుర్తుంచుకోండి. నలుగురు ప్రత్యర్థులు కలిసినా నేను గెలుస్తున్నానని చెప్తున్నా, మీకు గెలిచి చూపిస్తా. Thank you.